Hi viewers, గత కొద్ది రోజులుగా నన్ను కొంతమంది కామెంట్స్ పెడుతూ అడుగుతూ ఉన్నారు. ఏమనంటే, సార్ ఉత్తర భారతదేశంలో మరీ ముఖ్యంగా వారణాసిలో, that means కాశీలో సాయిబాబా విగ్రహాన్ని గుడి నుంచి తొలగిస్తున్నారు ఎందుకు సార్ చెప్పండి అని. వన్ ఫైన్ మార్నింగ్, అది కూడా వీకెండ్లో చెప్తే బాగుంటుంది అనుకున్నా, ఈలోపు అప్డేట్స్ కూడా వస్తాయి కదా అన్నీ కలిపిద్దామని అనుకున్నా. ఇదిగో ఇప్పుడు చెప్తున్నా. ముందుగా సాయిబాబా అంటే ఎవరు? ఒక ముస్లిం వ్యక్తి, షిరిడీలో ఎవరు పిలిచినా పలికే వ్యక్తి, ఎవరికన్నా కష్టం ఉందంటే కష్టం పోగొట్టే వ్యక్తి, ఎవరన్నా బాధలు ఉంటే ఆ బాధను పోగొట్టేటట్టుగా అక్కడ పేరు వచ్చింది. షిరిడి అనే గ్రామం, మహారాష్ట్రలో అహ్మద్నగర్ జిల్లాలో షిరిడి అనే ఒక చిన్న గ్రామం. ఇంటికి భిక్షాటన చేసుకుంటూ వారి చిన్న తింటూ అక్కడ ఉన్నటువంటి ఒక పాడుబడ్డ మసీదు లాంటిదో ఊరు బయట ఏదో ఉంటే అక్కడ ఉంటూ అలా ఉంటూ ఉన్నాడు. ఆ ఊరిలో వారికి బ్రిటిష్ కాలం అండి అది, I think eighteen fifty to nineteen thirty మధ్య ఆయనకు సంబంధించిన పీరియడ్ అది. ఇన్ కేసు ఎగ్జాక్ట్గా తెలుసుకుంటే కింద కామెంట్లో తెలియచేయండి. బట్ ఓకే, బట్ స్వతంత్ర పోరాటం జరుగుతున్నప్పుడు ఉన్నాడు ఆయన. స్వతంత్రం వచ్చే సమయానికి ఆయన లేట్ చనిపోయి అన్నారు. ఇంకా ఆయన చనిపోయాడు, సమాధి కట్టారు. ఆ తర్వాత షిరిడీకి అప్పటికే ఆయన ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు రిమైనింగ్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తూ ఉండటం, then నెమ్మదిగా అది ఫేమస్ అవటం జరిగింది. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది, సాయిబాబా భక్తులను ఎవరిని నేను తక్కువ చేయను, సాయిబాబా నేను తక్కువ చేయను. ఓకే, ఎవరైతే ఈ సాయిబాబా విగ్రహాలు తీస్తున్నారో వాళ్ళు చెప్తున్నది ఏంటి అది చెప్తా, అండ్ జనరల్గా అసలు ఈయన దేవుడా కాదన్నప్పుడు అది కూడా చెప్తా. ముందుగా ఎక్కడ కూడా ఈయన గురించి ప్రస్తావన అనేది పురాణ ఇతిహాసాల్లో కానీ ఆ తర్వాత హిందూ గ్రంథాలు ఎక్కడా లేదు. మీరు అబ్జర్వ్ చేస్తే అయ్యప్ప స్వామికి సంబంధించి చూసుకుంటున్నా కానీ ఆయన కొన్ని వందల సంవత్సరాల క్రితం అన్నట్టుగానే అంటూ ఉంటారు. కేరళలో శబరిమల ఏరియాలో పందళ రాజు సమ్మేదో చెప్తారు కదా, ఆ స్టోరీ కూడా మనకి అప్పటికే ముస్లిం రాజులు రాబోతున్నారని ఈ ఈ స్టోరీస్ అన్నీ కూడా వినిపిస్తూనే ఉంటాయి. అంటే ఒక రకం కలియుగంలో మన అయ్యప్ప స్వామి పుట్టాడు అన్నట్టు అనుకోవచ్చు. బట్ వాస్తవానికి క్షీరసాగర మదనం అమృత కోసం చిలుకుతున్నప్పుడు విష్ణుమూర్తి మోహిని రూపం ఎత్తుతాడనమాట. ఆయన వచ్చే అమృతాన్ని దేవతలకు పోసి రాక్షసులకు పోయకుండా ఉండేందుకు అన్నట్టు. బట్ అప్పుడు ఆయన మోహించి శివుడు ఆమెతో కలిసిన సందర్భంలో పుట్టినవాడు ఈయన అంటాడు. అందుకే హరిహర సుతుడు అంటారు. మరి ఆయన ఇన్ని వందల వేల సంవత్సరాలు ఎక్కడున్నారు? భూమి మీదకి వచ్చినప్పుడు ఈయన ఒక కార్యం కోసం వచ్చున్నాడు, ఒక రాక్షసు ఉంటే ఆమెను చంపడానికి అన్నట్టు, అండ్ ఆ ప్రాంతాన్ని కాపాడాలన్నట్టు, జనాలకి ఇంకా ముక్తి మార్గం బోధించాలంటే రకరకాలుగా ఇవన్నీ వింటూ ఉంటాం. వీటికి సంబంధించి కూడా ఉన్నాయి, గ్రంథాల్లో ఉన్నాయి. బట్ సాయిబాబా సంబంధించి ఎక్కడా లేదు. దాంతో ఏమంటున్నారంటే, ఫస్ట్ థింగ్ సాయిబాబా ఒక గురువు, మంచిని బోధించాడు, మంచి చెప్పాడు, అండ్ మతం ఏదైనా కానీ మనుషులుగా బతకాలని చెప్పాడు. సూపర్ అసలు, నో డౌట్, ఆయన గురువు. అటువంటి గురువుని తీసుకొచ్చి శివుడు పార్వతి, విష్ణువు లక్ష్మీదేవి, అదేవిధంగా శక్తి స్వరూపమైనటువంటి దేవతలు ఉన్నటువంటి చోట, వినాయకుడు, కుమారస్వామి, లక్కీలంతా ఉన్నటువంటి చోట ఆ గుడులలో వాళ్ళ మధ్య ప్రతిష్ఠించడం అంటే అది కరెక్ట్ కాదు. ఎస్, మీరు సాయిబాబా వాటికి గుడి కట్టుకొని పూజించండి, మేము ఎవరు రాము అంటూ ఈ సనాతన రక్షక్ దళ్ అని చెప్పేసి వాళ్ళు Vijay Kumar Varma or Vijay Varma, Vijay Sharma, Vijay Varma Kumar Sharma, some like that, Vijay అనబడే వ్యక్తి ఆ వారణాసిలో ఈ సనాతన రక్షక దళ్ అనే దానికి మెయిన్ పర్సన్ అన్నట్టుగా ఉండి బ్రాహ్మణ సభ పండితులు పెద్దలు వాళ్ళతో మాట్లాడుకుని వారణాసిలో హిందూ దేవాలయాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సాయిబాబా విగ్రహాలను ఏం చేస్తున్నారు? డిస్ట్రాయ్ చేయట్లేదండి. సాయిబాబా భక్తులు ఎవరు మీరు ఇబ్బంది పడొద్దు, ఇదిగో ఇది మీకు ఇస్తున్నాం, వేరే చోట ప్రతిష్ఠించి ఓన్లీ గుడి కట్టుకోండి. లేదా ఎలాగైతే వినాయకునికి సంబంధించి పూజలు చేసి నిమజ్జనం చేస్తాం నదిలో, అలా నిమజ్జనం చేద్దాం. అలా కొన్ని వినాయక విగ్రహాలను సారీ కొన్ని బాబా సాయిబాబా విగ్రహాలను కొన్ని నిమజ్జనం చేశారు, కొన్నింటిని తొలగించి వేరే చోట ప్రతిష్ఠించారు, ఇంకొన్నింటిని గుడి ఏమంటారు గుడ్డ కట్టేసి అలా అట్టి పెట్టేశారు. వాళ్ళు చెప్తున్నది ఇదే, సాయిబాబా దేవుడు కాదండి, ఆయన హిందూ దేవుడు కాదు. ఎస్, ఆయన మంచి మనిషి, మంచివాడే. అందుకని ఆయన కోసం ఏంటి సెపరేట్ వేరే గుళ్ళు కట్టుకోండి, హిందూ గుళ్ళ మధ్యలో పెట్టొద్దని అంటున్నారు. ఇక ఆల్రెడీ బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, శివసేన అన్ని పార్టీల వాళ్ళు కూడా అస్సలు సపోర్ట్ చేయట్లేదు ఇలా చేయటాన్ని. రే మూర్ఖులారా, హిందూ ధర్మంలో ఏం చెప్పారా? వసుదే కుటుంబం అని చెప్పారు, అంతా కలిసిమెలిసి ఉండాలని చెప్పారు. ఎస్, విగ్రహాల మధ్య పెడుతున్నారు, పెట్టిన వాటికి సంబంధించి పూజలు చేస్తూనే ఉన్నారుగా, ప్రార్థిస్తూనే ఉన్నారుగా, నమ్మకం ఉందిగా, విశ్వాసం ఉందిగా, కనిపించే ప్రతి దానిలో కూడా దైవం ఉందని నమ్మే మనం అక్కడ ఆయన పెడతాం వల్ల ఇబ్బంది ఏంట్రా అని చెప్పేసి మాట్లాడుతున్నారు కొంతమంది. ఇంకొంతమంది ఏమంటారంటే ఇన్నాళ్ళు లేని అకస్మాత్తుగా అసలు ఇప్పుడేంటి ఇది తప్పు అని చెప్పేసి అంటున్నారు.
ఇక ఎవరైతే సాయిబాబాకి సంబంధించిన గురువు అని అంటూనే, ఆయన మంచి మనిషి అని అంటూనే, ఆయనని దేవుని చేసింది ఆ ఊరోళ్ళు అండ్ ఆయన పేరు చెప్పుకొని డబ్బులు గుంజే బ్యాచ్. నా చిన్నప్పుడు మీరు నమ్ముతారో లేదు, ఈ సాయిబాబాకు సంబంధించి ఆయన గొప్పతనం అంటూ ఇది పన్నెండు మందికి పంపపోతే నీ తల పగిలిద్ది, అలా పంపినోడు వచ్చేసి ఒక గొప్పది విన్నాడని చెప్పేసి ఎక్కడి నుంచి వస్తాయి తెలియదు, కార్డులు వస్తాయి, ఎవరైనా చూస్తాము. విపరీతమైన ప్రచారం, మత ప్రచారం జరిగిందంటే మన భారతదేశంలో సాయిబాబాకు సంబంధించి. సాయిబాబా పేరు మీద ఒక పెద్ద మోసం జరుగుతుంది. ఏంటంటే, మీరు పెద్ద పెద్ద గుడులు తీసుకోండి, అందులో సాయిబాబా బొమ్మ పెడతారు. ఎందుకో తెలుసా? ఒక దేవాలయంలో నెలకి యాభై వేల రూపాయలకు పైగా హుండీ ఆదాయం వస్తూ ఉంటే దానిని దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళు వాళ్ళ ఆధీనంలోకి తీసుకుంటారు. హిందూ ఆలయం, సో దేవాదాయ శాఖ పరిధిలోకి వెళ్ళింది. అక్కడ ఒక సాయిబాబా బొమ్మో విగ్రహమో ఉంది అనుకుందాం, then అది మందిరం అయిపోయింది. సాయిబాబా మందిరం అన్నప్పుడు దానికి సంబంధించి ఒక ట్రస్ట్ ఉంటుంది. ట్రస్ట్ అంటే ఇంకా ఆ బోర్డు మెంబర్లు ఇంకా మొత్తం చూసుకుంటారు ఎవరు ఏంటి అన్నది. గుడికి వచ్చే చందాలు వాళ్ళకే, లేదా ప్రజలు ఖర్చు పెడతామని అంటారు, బట్ వాళ్ళది అన్నట్టు మొత్తం హడావుడి మేనేజ్మెంట్ మెయింటెనెన్స్ అంతా. ఇది భారతదేశంలో జరుగుతున్నది. ఇది భారతదేశంలో ఉన్నటువంటి దేవాలయాల్లో సాయిబాబా బొమ్మలు ఎందుకు పెట్టారు అయ్యా అంటే దానిని దేవాదాయ శాఖ వాళ్ళు తీసుకోకుండా ఉండటానికి. కావాలంటే మీరు క్రాస్ చెక్ చేసుకోండి, దేవాదాయ శాఖ పరిధిలోకి వచ్చే దేవాలయం ఎక్కడైనా ఉంది అంటే మీరు చూడండి, అక్కడ మీకు సాయిబాబా బొమ్మ కనపడదు, సాయిబాబా విగ్రహం ఉండదు. మీకు ఎక్కడైనా సాయిబాబా బొమ్మ కనపడ్డా, సాయిబాబా విగ్రహం కనపడ్డా ఉన్నా అది ఖచ్చితంగా పైన మెయింటెనెన్స్ అంతా కూడా బోర్డు మెంబర్లు ఉంటారు, ట్రస్ట్ మెంబర్లు ఉంటారు, మొత్తం వాళ్ళే చూసుకుంటారు. దాని ఆ గుడికి వచ్చే కానుకలు కానీ మిగతా మొత్తం ఇంక వాళ్ళే, వేపి దర్శనం మిగతా మొత్తం వాళ్ళే. సాయిబాబాకి సంబంధించి షిరిడి అంటారు కదా మెయిన్, దాని విషయంలో కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇస్తారంటే సస్యవరాలు ఒప్పుకోలేదుగా. ఆ బోర్డు మెంబర్లు గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవుతున్నారని ఒప్పుకోలేదు అసలు వాళ్ళు. ఎందుకంటే వేల కోట్ల ఆస్తులండి. మీరు మీ ఎఫర్ట్స్ మీరు పెడుతూనే ఉంటారు, కాసేపు అల్లా నమ్ముతారు, కాసేపు జీసస్ నమ్ముతారు, కాసేపు సాయిబాబా సాయిబాబా విష్ణుని, ఇలా చేస్తున్న మూమెంట్లో ఎవరినైతే మీరు చివరిగా నమ్ముతారో అప్పుడు మీకు జరిగిందనుకో, ఇక ఆ దేవుడి మీద నమ్మకం అనమాట. అలా సాయిబాబాకి సంబంధించి నమ్మి అడుగులు వేసిన వారు, ఆ సాయిబాబాకు సంబంధించి ఆ పాటలు వాళ్ళ ప్లెజెంట్ ఫీలింగ్ వచ్చిన వాళ్ళు, ఇలా గట్టిగా నమ్మేస్తూ వెళ్ళిపోయి అన్నారు. దాంతో ఇది పెద్ద బిజినెస్ అయిపోయింది అనమాట పైన ఎదవల కొంతమందికి. నేను మరలా చెప్తున్నా, సాయిబాబాని నమ్మే వాళ్ళు చక్కగా నమ్మేయండి, ఏం పర్లా.
బట్ ఈ పైన హడావుడి చేసే బ్యాచ్ ఉంటారో వాళ్ళ దరిదాపులు కూడా మీరు వెళ్ళకండి. సాయిబాబా గుడికి సంబంధించి సన్నదానం చేస్తా అన్నప్పుడు డబ్బులు ఇస్తాను, హ్యాపీగా ఇచ్చేసేయండి. బట్ ఆ హుండీలో వేసే డబ్బులు ఏమవుతాయంటే ఒకసారి మీరు మైండ్లో పెట్టుకుని ఆలోచించుకోండి. ఆ డబ్బులు అసలు ఎటు వెళ్తుంది, ఏం చేస్తున్నారు? వీలైతే మీ చేత్తో సాయిబాబా పేరు చెప్పి ఎవరికైనా అన్నదానం చేయండి, పిల్లలకి ఎవరికైనా విద్యాదానం చేయండి, ఎవరికైనా పది మంది పిలిచి అన్నం పెట్టండి. లైక్ ఈ వేలో వీడియో కండిషన్ మీకు అర్థమైంది. నేను అన్న నుంచి చెప్తాను అనుకుంటున్నాను ఇదే. మీకు మన యాదగిరి గుట్ట వెళ్తే మధ్యలో భువనగిరి దాటాక సమ్ అక్కడ స్వర్ణగిరి అని ఒక టెంపుల్ వస్తుంది. ప్యూర్లీ అది ఒక ప్రైవేట్ వాళ్ళది. దానికి ఫ్లోటింగ్ ఎలా ఉంటుందంటే యాదగిరి నరసింహస్వామికి రానటువంటి చందాలు అక్కడికి వస్తున్నాయి అంట. ఎందుకంటే అది మొత్తం కూడా ప్రైవేటు వాళ్ళు, సమ్ వస్త్ర వ్యాపారానికి చెందినటువంటి వాళ్ళు ఎవరో కోమట్లు ఆర్ బ్రాహ్మణులు, వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరో, లేదా ఇంకా వీళ్ళ పైన ఇంకెవరైనా ఉండొచ్చు, రెడ్లు మిగతా వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు. బట్ గ్రూప్ ఆఫ్ పీపుల్ కలగలిపి అది నిర్మించారు. ఆ నిర్మాణంలో కూడా ఏం చేశారంటే అద్భుతమైనటువంటి శిల్పకళ ఉట్టిపడేలా చేశారు అక్కడ. దాంతో కుప్పలు కుప్పలు జనాలు వెళ్ళటం, అసలు ఫుల్ క్రౌడ్ అన్నట్టు. జేబీఎస్ నుంచి బస్సులు, ఎంజీబీఎస్ నుంచి బస్సులు, ఇలా ఉప్పల్ నుంచి బస్సులు, ఇలా బోల్డ్ అని ఈవెన్ కార్లు అవన్నీ ఇవన్నీ వీకెండ్ వస్తారు వెళ్ళేవాళ్ళు హడ్డావుడిగా. ఏంట్రా అంటే ఆ గుడిలో ప్లెజెంట్ ఫీల్ ఉంది, అసలు ఏమన్నా ఉందా లోపల శిల్పాలు కానీ అవి కానీ ఇవి కానీ. అక్కడ సాయిబాబా గుడి కూడా ఉంది, అందులో ఓ సాయిబాబా మందిరం మందిరం కూడా ఉంది. ఏంది అంటే దానిని దేవాదాయ శాఖ పరిధిలోకి తీసుకోకూడదు. Then Saibaba బొమ్మ పెట్టేశారు. అప్పుడేంటి, మందిరం not temple. ఇది విషయం. నేను మరలా చెప్తా, బాబాలు, స్వామీజీలు, వాళ్ళు వీళ్ళు, ఊర్లో ఉండే పెద్దలు, వీళ్ళల్లో చాలామంది చెత్తతవలు చేసేది ఏంద్రయ్యా అంటే దేవుడి పేరుతో వ్యాపారం. అది తెలియని మూర్ఖపు జనం వచ్చేసి చందాలు ఇస్తారు, హుండీలే వేస్తారు, వాళ్ళు ఏది చెప్తే చేస్తారు, ఉత్సవాలు చేస్తారు, పిచ్చి పిచ్చిగా ఏదేదో ఫాలో అయిపోతూ ఉంటారు. నేను నాస్తికుని కాదురయ్యా, నేను ధర్మాన్ని ఫాలో అవుతాను, నేను హిందూనే. బట్ నేను మంచిని ఆ రోజు పది మందికి పంచి మంచి మాట చెప్పినటువంటి సాయిబాబాని గౌరవిస్తా. ఆయన గుడికి వెళ్తే, ఆయన మందిరానికి వెళ్తే దండం పెట్టుకుంటా. చనిపోయిన మనిషిని దండం పెడతాం ఎందుకు? దేవుడితో సమానం. ఈయన కూడా మనిషిగా పుట్టాడు, చనిపోయాడు, బట్ మంచి మాటలు ఉన్నాయి, ఆయన గురించి చెప్తున్నప్పుడు నాకు మంచి ఉంది, దండం పెట్టుకుంటాం. అలాగే పురాణ ఇతిహాసాలు ఉన్నటువంటి వారికి సంబంధించిన గుళ్ళు ఉన్నాయి, అక్కడ దండం పెట్టుకుంటాం, ఇంట్లో పటానికి దండం పెడతాం. సో మొత్తం మీద ఈ యొక్క వీడియోలో నేను చెప్పిందంటే మీకు అర్థమైందా? ఎక్కడైతే వాళ్ళు చేస్తున్నారో వాళ్ళ పేరు కోసమో లేదన్నప్పుడు వారికి ఏదైనా అనిపించాలి చేస్తున్నారు. చాలా మంది ఆల్రెడీ వాళ్ళ మీద కేసులు నమోదైన అరెస్ట్ కూడా చేశారు. ఎందుకు మీరు అలా చేస్తున్నారు? అన్ని సవ్యంగానే ఉన్నాయి, ఎందుకు ఇలా చేస్తున్నారు? బహుశా రానున్న రోజులలో ఒకవేళ సాయిబాబాకు సంబంధించి హిందూ గుడుల్లో ఉన్నా అది దేవాదాయ శాఖ పరిధిలోకి వచ్చేది, ఆదాయం పెరిగితే ఒక చట్టం తీసుకురావచ్చు. ఇబ్బంది ఏముంది అందులో?
ఈ సాయిబాబాని మీరు నమ్ముతారో లేదో, ఆయన పూజ విధానం మీరు మొత్తం గమనిస్తే హిందూ దేవుళ్ళకు సంబంధించి ఏవైతే చేస్తారో మొత్తం అలాగే చేస్తారు. అభిషేకాలు కానీ, అర్చనలు కానీ, ఊరేగింపులు కానీ, ఉత్సవ విగ్రహాలు కానీ అన్నీ హిందూ దేవుళ్ళకి సంబంధించి ఉంటాయి. బట్ ఆయన హిందూ కాదు, ముస్లిం. మళ్ళీ ఎక్కడ కూడా ఉండవు, ఏ గుళ్ళో కూడా మీకు ఉండదు. ధుని అని చెప్పేసి ఒకటి ఉంటుంది, అది ఒక సాయిబాబా గుడిలోనే కనిపించింది, సాయిబాబా మందిరంలోనే కనిపించింది మీకు. సో ఇలా చాలా ఉన్నాయి హిందువులకే ఆయన దానికి డిఫరెన్స్ ఉండేది. బట్ హిందువుల సంబంధించి అన్ని కూడా ఆయనకి పెట్టేసి అలా చేసుకుంటా పోయారు. కావాలంటే మీరు క్రాస్ చెక్ చేసుకోండి, ముస్లింలు నాకు తెలిసి ఇండియాలో కానీ ప్రపంచంలో ముస్లింలు సాయిబాబాని నాకు తెలిసి దేవుడిగా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. యాక్సెప్ట్ చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకు ఏంటంటే ఆయన యొక్క పూజ విధానం ఇవన్నీ చూసే, ఆయన ఆయన రోజు ఆయనతో భక్తులు ఎవరు ఏంటనేది చూసి, ఆయన సంబంధించి ఆలయ ట్రస్ట్ ఎవరు ఉన్నారు, మందిరానికి సంబంధించి మొత్తం చెక్ చేసుకున్నప్పుడు లైక్ అలా. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఉన్నారు, బీబీ నాంచారమ్మని ఆయన చేశారు అన్నట్టుగా చేసుకున్నారు అన్నట్టుగా వెంకటేశ్వర స్వామిని పూజించే ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు కొంతమంది. కాబట్టి అలానే కొంతమంది యాక్సెప్ట్ చేయరు అన్నట్టు. సో అలా ఈ క్రైస్తవులు అంటారా, ఇక వాళ్ళ గురించి నేనే మాట్లాడలేను, ఎందుకంటే వాళ్ళకి ప్రభు తప్ప ఇంకెవరు దేవుడు కదా అంటారు వాళ్ళు. కొందరు కాదు అందరూ, సారీ అందరు కాదు కొందరు ప్రసాదం ఇస్తున్నా తీసుకోరనమాట. మరి వీళ్ళకి ఎందుకు అంత ఫులిష్ ఉంటారో నాకు అర్థం కాదు. మళ్ళీ నిజమైన క్రైస్తవులు చక్కగా తీసుకుంటారు, చక్కగా తింటారు, ఫారెన్లో అందరినీ వాళ్ళు గౌరవిస్తారు. మన దగ్గర మత మార్పిళ్ళ వల్ల, పనికి మళ్ళీ బ్యాచ్ చెప్పిన మాటల వల్ల కానీ ఎమ్మో బాబాయ్ ఘోరంగా ఉంటారు అసలు. బొట్టు పెట్టుకోరు, పూలు గాజులు ఉండవు, ఇంకా ఎందుకులే ఇంకా అవన్నీ. కానీ మనకి ఇప్పుడు ఇందులో మొత్తం నేను చెప్పేది ఏంటంటే, దయచేసి చెప్తాను గుర్తుంచుకోండి, మీరు ఎక్కడన్నా కానీ గుడులకు వెళ్ళినా, సాయిబాబా మందిరాలకు వెళ్ళినా ఒక్కసారి అది దేవాదాయ ధర్మాదాయ శాఖదా లేదంటే ట్రస్ట్దా, ట్రస్ట్దా అన్నట్టయితే అక్కడికి వస్తున్నటువంటి కానుకలు చందాలు అవన్నీ అసలు ఏం చేస్తున్నాయి ఏంటి ఒకసారి చెక్ చేసుకుని మీకు అర్థమైపోతుంది విషయం ఏంటి, ఎంత పెద్ద వ్యాపారం జరుగుతుంది ఈ దేశంలో. సో ఈ హిందూ గుడులలో సాయిబాబా బొమ్మలు ఉండొద్దు అనేది జస్ట్ కొంతమంది యొక్క ఇది తప్ప వేరేది కాదు. ఇప్పుడున్నవి ఎక్కడైనా సరే వాటిని ఏమి తీరు. నేను అనుకోవటం త్వరలో ఈ సాయిబాబా విగ్రహాలు ఉన్నటువంటి మందిరాలను కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ చట్టంలో కనుక తీసుకువస్తే మాత్రం ఇక అప్పుడు సాయిబాబా విగ్రహాలు పెట్టేవాళ్ళు ఎవరైతే ఉన్నారో హిందూ దేవాలయాల్లో వాళ్ళు తగ్గిపోతారు. ఎందుకంటే హిందూ గుడులలో హిందూ దేవుళ్ళ మధ్యలో సాయిబాబాకు సంబంధించిన చిన్న మందిరం లాంటిది పెట్టి ఈ దేవాలయం అంతా కూడా మందిరం నాట్ ఆలయం అని చెప్పి రిజిస్టర్ చేయించుకొని వచ్చే కానుకలని దానికి సంబంధించి వచ్చే ఓ అబ్బా మొత్తాన్ని మింగేసే వాళ్ళు బోల్డ్ అంతమంది. దానివల్లనే ఈరోజు ఇటువంటి సమస్యలు. నాకు తెలిసి అన్నీ కవర్ చేశా. ఓ రకంగా నేను రెండు మూడు నిమిషాలు అనుకున్నా, పదిహేను నిమిషాలు వచ్చేసింది. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో తెలియచేయండి.